బబులోను చెర నుండి విడుదల నొందిన వారు యెరూషలేముకు వచ్చి యెరూషలేములోని దేవుని మందిరాన్ని పునర్నిర్మిస్తారు. దేవుని మందిరమును ప్రతిష్ఠించినప్పుడు నూరు ఎడ్లను, రెండు వందల పొట్టేలను, నాలుగు వందల గొర్రె పిల్లలను ఇస్రాయేలీలకందరికీ పాప పరిహారార్థ బలిగా ఇశ్రాయేలీల గోత్రముల లెక్క చొప్పున పన్నెండు మేకపోతులను అర్పించిరి. And offered at the dedication of this house of God an hundred bullocks, two hundred rams, four hundred lambs, and for a sin offering for all Israel, twelve he goats, according to the number of the tribes of Israel. ప్రపంచవ్యాప్తంగా అక్కడ వారి మధ్య గుడి అనేది ఉందంటే, ఆ గుడి దగ్గర పండగ జరిగింది అంటే బలి కంపల్సరీ. ఏ జాతి చరిత్రలో అయినా ఇది చూస్తూ ఉంటాం. మన దేశంలో ఇప్పటికీ కూడా బలులిచ్చే సంప్రదాయాలు మన మధ్య కనపడుతూ ఉన్నాయి. అయితే క్రైస్తవుల మధ్య ఈ బలి ఆచారం లేదు. ఎందుకంటే ఆ స్థానంలో ప్రభు అయిన యేసే బలిగా అర్పించబడ్డాడు కాబట్టి. ఎందరైతే ప్రభువునొద్దకు వస్తారో వారంతా ఈ బలియాగాల నుండి విడుదల పొందుతారు. ఏటేటా ఇచ్చే బలులు కాదు, ఒక్కసారే అర్పించబడ్డ క్రీస్తు బలియాగం ద్వారా రక్షణ, పాప క్షమాపణ పొందుకుంటారు.